అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సింపుల్ ప్రాసెస్లో ఒక గ్లాసు సగ్గుబియ్యం, రెండు ఆలుగడ్డలు సింపుల్గా చిప్స్ లాంటి వడియాలని తయారు చేసుకోబోతున్నామండి. వీటిని మనం పప్పులు, సాంబార్లు వాటిలోనే కాకుండా చిప్స్ లైక్ చేసే పిల్లలకి సాయంత్రం పూట మనం స్నాక్స్ లాగా కూడా వేయించి పెట్టేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి, ప్రాసెస్ కూడా సింపుల్. ఇవి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ఈ చిప్స్ లాంటి వడియాలను తయారు చేసుకోవటానికి ఇక్కడ మీడియం సైజ్ గ్లాస్తో సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. లావుగా ఉండే సగ్గుబియ్యం అనమాట. వీటిని రెండు మూడు సార్లు కడిగేసుకుని మనం ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వేసుకుని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి, లేదా సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. ఇలా తెల్లారి చక్కగా నానిపోయాయండి, మెత్తగా నానిపోయాయి. ఇలా నానిపోయిన సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత ఇప్పుడు మనం మీడియం సైజు రెండు ఆలుగడ్డల్ని చెక్కు తీసేసుకుని ఇలా సన్నగా తురిమి తీసుకోవాలన్నమాట. పచ్చి ఆలుగడ్డలేనండి, ఉడికించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. పచ్చివే ఇలా తురిమేసుకోవచ్చు అనమాట. ఇలా చక్కగా తురిమేసుకుని ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలండి. ఈ ఇలాంటి గిన్నెలు లేని వాళ్ళు పెద్ద కుక్కర్లు ఉంటాయి కదా, కుక్కర్ గిన్నెలో అయినా సరే మనం ఉడికించుకోవచ్చు అనమాట. అడుగు పలచగా ఉన్న తీసుకుంటే అడుగంటేస్తూ ఉంటుంది. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఐదు గ్లాసుల వాటర్ వేసుకుని మరగనివ్వాలి. ముందు మనం నానబెట్టినప్పుడు ఒక గ్లాస్ వేసాము, ఇప్పుడు ఐదు గ్లాసులు వేస్తున్నాం అనమాట. తర్వాత ఇంకో గ్లాస్ కూడా వేయాల్సి వస్తుంది. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి అలాగే రెండు ఆలుగడ్డలకి మనకి ఏడు గ్లాసుల వాటర్ అవసరమవుతుంది. ఇప్పుడు ఇక్కడ అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలంటే ఒక చిన్న జార్ తీసుకుని మీ టేస్ట్కి సరిపడా కారం ఎంత తినగలుగుతారో, నేను ఇక్కడ మూడే వేసాను. ఒక ఇంచు అల్లం ముక్క వేస్తున్నాను అనమాట. ఇంకా కారం తినేవాళ్ళు ఇంకొంచెం అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకు, ఒక చిన్న టీ స్పూన్తో జీలకర్ర. ఇక్కడ ఇక్కడ వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. వెల్లుల్లి ఫ్లేవర్ లైట్గా తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోండి, నేనైతే వేశాను. ఇక్కడ మరుగుతున్న నీళ్ళల్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఇప్పుడు మనం ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డ తురుమంతా కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకుని లో ఫ్లేమ్లో చక్కగా మెత్తగా ఉడకనివ్వాలన్నమాట. ఆల్రెడీ మనం మరిగిన నీళ్ళలోనే వేసాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. బాగా పలచగానే గ్రేట్ చేసేసాం కాబట్టి ఒక ఐదు నిమిషాల్లో ఈ ఆలుగడ్డ తురుమంతా కూడా ఉడికిపోతుందన్నమాట. ఈ ఆలుగడ్డ తురుము ఉడికేలోపు మనం రాత్రి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇలా ఏదన్నా మ్యాషర్తో కానీ, పప్పు గుత్తులు ఉంటాయి కదా అందరిళ్లలో, దాంతో కానీ ఇలా మెత్తగా నలిపేసుకోవాలండి. లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు, కానీ అంత అవసరం ఏం లేదనమాట. బాగా ఉడికిపోతాయి, ఈజీగానే ఉడికిపోతాయి. జస్ట్ ఇలా మనం ఇలా మ్యాష్ చేసేసుకుని చేత్తో ఇలా ఇలా నలిపేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఫైనల్గా ఇందాక ఆరు గ్లాసులు అయినాయి కదా నానబెట్టినప్పుడు ఒకటి, తర్వాత ఒక ఐదు గ్లాసులు పోసాము.
ఇది ఏడో గ్లాస్ అనమాట. మొత్తము ఒక్క గ్లాసు సగ్గుబియ్యానికి రెండు ఆలుగడ్డలకి ఏడు గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఇంకా అసలు ఆలోచించుకోక్కర్లేదు. ఈ వాటర్ని కొంచెం కొంచెం పోస్తూ మనం ఇదంతా కూడా కొంచెం పలచగా చేసుకోవాలి. ఎందుకంటే ఇలా ముద్దలా వేసేసామనుకోండి ఆ ఆలుగడ్డ పేస్ట్లో మనకి ఇది ఉడకదనమాట. అంటే ఉండలు ఉండలు కట్టేస్తూ విసుకొచ్చేస్తుంది, అవన్నీ మళ్ళీ నలుపుకుంటూ కూర్చోవాలి. అందుకని ఇలా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఇలా మనం దోశల పిండిలాగా పలచగా కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా గరిటె జారుగా మనకి దానిలో కలిసిపోయే వీలుగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఆలుగడ్డ ఈ తురుము కూడా ఉడికిపోయిందండి. ఒకసారి ఇలా పట్టుకొని చూస్తే మనకి ఇలా మెత్తగా అయిపోతే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం సగ్గుబియ్యం పేస్ట్ కూడా వేసాక మళ్ళీ ఇంకొంచెం సేపు ఉడికిస్తాం కాబట్టి జస్ట్ మెత్తపడితే సరిపోతుంది. ఈ టైంలోనే మనం ఇలాగ రెడీ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం ఈ పిండి అంతా కూడా దీనిలో వేసేసుకుని మెల్లగా ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా జాగ్రత్తగా కలిపేసుకోవాలన్నమాట. మనందరికీ కూడా సమ్మర్ వచ్చిందంటే వడియాలని, అప్పడాలని, పచ్చళ్ళని చాలా బిజీగా ఉంటాం కదండి. నేను కూడా చాలా బిజీగా ఉన్నానండి. లాస్ట్ ఇయర్ మనం పెట్టుకున్న ఆడుతూ పాడుతూ పెట్టుకునే వడియాలకి నియర్లీ నైన్ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయండి. చాలా సంతోషంగా ఉందన్నమాట. అలాగే చాలా రకాల వడియాలు పెట్టుకున్నాం మన ఛానల్లో ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అంతా కూడా saggubiyyam vadiyalu, bombay ravva vadiyalu, అలాగే gummadi kaya vadiyalu, పిండి వడియాలు, చిట్టు వడియాలు, పొట్టు వడియాలు, ఉల్లిపాయ వడియాలు చాలా పెట్టుకున్నాం అనమాట. ఈ టైంలో మనం టేస్ట్ చూసుకుని సాల్ట్ కొంచెం కలుపుకోవాలన్నమాట. నాకు ఇక్కడ చిన్న టీ స్పూన్ సాల్ట్ తక్కువైంది, అది వేసి కలుపుతున్నాను అనమాట. మళ్ళీ తర్వాత మనం పెట్టేసుకున్న తర్వాత చప్పగా మరీ ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. ఉప్పు మాత్రం ఇలాంటి వడియాలకి చాలా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. అలాగే రీసెంట్గా నేను పెట్టిన మామిడికాయ తురుముతో ఈ మనకి ఊరమిరపకాయలు పెట్టానండి. అవి కూడా చాలా బాగా కుదిరాయి అన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వడియాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూడండి. చాలా బాగున్నాయి అసలు ఆ ఊరమిరపకాయలు అనమాట. ఇలా జాగ్రత్తగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా అల్లం, పచ్చిమిర్చి, ఒకే ఒక్క వెల్లుల్లి రెబ్బ, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫైనల్గా వేసుకోవాలన్నమాట. ముందే వేస్తే ఏంటంటే నల్లగా అయిపోతాయి, మంచి కలర్ రావు. అందుకని చెప్పేసి లాస్ట్కి స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ఈ పిండి అంతా కూడా చల్లారి పెట్టుకోవాలి, బాగా చల్లారిపోవాలి. ఇలా ఒక బేసిన్లో వేసేసుకుని మనం బాగా చల్లారనిచ్చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే పైన తరకలాగా కట్టేస్తూ ఉంటుంది. అలా మధ్య మధ్యలో కలిపాను నేను. కలిపి బాగా చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత ఇలా ఒక పాల కవర్లో వేసేసుకుని, లేదా నూనె కవర్లు ఉంటాయి కదా వాటిలో కూడా వేసి పెట్టుకోవచ్చండి. ఇలా వేసేసుకుని అప్పుడు మనం ఈ చిప్స్ లాంటి వడియాలను పెట్టుకోవాలన్నమాట.
నేను ఈ వడియాలు పెట్టేసిన తర్వాత ఇది తెచ్చానండి. మీకు ముందుగానే చెప్దామని చెప్పేసి ఈ వీడియో మధ్యలోనే క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను. మనకి ఇలాంటి సాస్ బాటిల్స్ దొరుకుతాయండి చక్కగా, చైనా బజార్, చిన్న బజార్లు అలాంటివి ఏవో ఉంటాయి కదా, ఇండియన్ బజార్లు అలాంటివి. అది తెచ్చుకుని పెట్టుకోండి. నేను నాకు ముందుగా ఐడియా లేదనమాట, అందుకని ఇలా పాల కవర్లో వేసేసి ఇలా రబ్బర్ బ్యాండ్ కానీ ఏదన్నా పెట్టేసుకుని గట్టిగా దాని కింద సన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని, మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు, మనకి చక్కగా ఇలా పడే విధంగా ఇంత చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మనం పెట్టేసుకోవటమే అనమాట. ఇవి ఎండిన తర్వాత చాలా ట్రాన్స్పరెంట్గా అయిపోతాయండి. చిన్న చిన్నగా కనిపిస్తాయి కానీ వేగితే పర్వాలేదు, బాగానే వచ్చాయి. నేను వీటిల్ని బాల్కనీలో పెట్టానండి. అదే మనకి డైరెక్ట్గా ఎండ తగిలే చోట అయితే ఒక్క రోజులోనే ఎండిపోతాయి. సాయంత్రానికి కొంచెం పచ్చి ఉన్నట్టుగా అనిపించింది, ఇలా ముట్టుకోగానే ఊడిపోతున్నాయి. వీటిలన్నిటిని ప్లేట్లో వేసేసి నేను మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఎండబెట్టాను అనమాట. ఇది రెండో రోజు అండి, ఇప్పుడు మీరు చూస్తున్నది రెండో రోజు. రెండో రోజు సాయంత్రానికి చక్కగా గలగలా ఎండిపోయాయి అనమాట. వీటిని ఒకసారి వేయించి చూసుకుందామండి. నూనె బాగా కాగిన తర్వాత ఇలా కొన్ని కొన్ని వేసేసి వెంటనే తీసేయటమే అనమాట.
saggubiyyam vadiyalu మామూలుగా మనం లాస్ట్ ఇయర్ పెట్టుకున్నా కూడా ఎట్లా వేయటం అట్లా తీయటం అంతే. ఏ సగ్గుబియ్యం వడియాలైనా సరే పెద్ద టైం పట్టదండి. ఇలా వేయటం, జస్ట్ ఇలా తీసేయటమే అనమాట. ఒక్క ఒక్క సెకండ్ అలా ఇలా రెప్పపాటులో మనం అటు ఇటు చూసినా మాడిపోతాయి. అందుకని మెల్లగా ఇలా వేయటం, ఇలా తీసేయటమే అనమాట. సింపుల్ ప్రాసెస్ కదా.
ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.